చెప్పిన నా చిన్నప్పుడు చదువుకునేటప్పుడు యూనివర్సిటీలో బయట ఉద్యమాల్లో కూడా ఒక సామెత విన్నాను, మీ ఖమ్మంలో ఉన్నదో లేదు, గొల్లోనికి యాపకాయంత ఎర్రి అని. విన్నరా? విన్నరా? గొల్లోలు విన్నరా? నేను చెప్పిన నాకు తాటికాయంత ఎర్రి ఉన్నది అని చెప్పాను. యాపకాయంత కాదు, తాటికాయంత.
సరే వెళ్తా.
అందుకే ఈ తలకాయ పనిచేస్తున్నది. అంటే ఒక ఆయన అడిగిండు, అరే చూడబోతే ఇంతంతే ఉన్నావు, ఏమో చాలా పెద్ద పెద్ద మాట్లాడతావు, ప్రపంచ చరిత్ర చెప్తావు, నీ తలకాయకి ఇట్లెట్లా పని చేస్తున్నది అని. మరి నువ్వేమి నీ తలకాయకి ఏం ప్రాబ్లం అని అడిగాను. ఏది గుర్తుండదు భయ్, ఏది చేసినా గుర్తుండదు అంటే నేను అన్నా, నేను ఒక మంత్రం చెప్తా, ఆ చేయి నీకు అన్నీ గుర్తుంటాయి అని చెప్పిన. నేను చిన్నప్పుడు నేను చాలా మేక మెదళ్ళు తిన్నా. మేక మెదళ్ళు తిన్నోనుకున్నంత జ్ఞాపక శక్తి ఇంకా ప్రపంచంలో ఎవరికి ఉండదు. ఎట్లనో తెలుసా? మేకలు ఎక్కడైనా మీకు ఎప్పుడన్నా మేకలు చూసిండ్రా? మేకలు గడ్డి మేస్తాయా, ఆకు మేస్తాయా? ఏం ఆకులు మేస్తాయి? మీకు తెలుసో లేదో, మేక మేస్తుంటే వెనకపోయిన గొల్ల కుర్మోళ్ళు మందు ఆకులేవో మేక మేసేదాన్ని బట్టి కనిపెట్టారు. మేక విషపు ఆకులను తినదు. విషము కాని శరీరానికి అతికి అది ఆహారం అయ్యే ఆకులు మాత్రమే తింటది. అది మందు. మేక తినే ఆకులు రోగపు మందులని మొట్టమొదలు కనిపెట్టింది గొల్లూరు. ఎందుకు మేక చేయబడి కనుక నేను చెప్పిన, నేను చాలా మేక మెదడు తాటికాయ అంత మెదడు ఉన్నది. మనము మనల్ని మనం తక్కువ చేసుకొని చూసినప్పుడు ఎదుటివాడు మనల్ని తొక్కాలని చూస్తాడు. నాదేమున్నది గొల్లాయన్ని. నా దగ్గర చాలామంది వస్తారు, యాదవులు, గొల్ల కుర్మలు, బీసీలు. వాళ్ళు చాలా బంగారం మెడ మీద కూడా పెట్టుకొని వస్తారు. నేను వాళ్ళని ఒకటే అడుగుతా, రాహుల్ గాంధీ మెడ మీద ఏమైనా బంగారం చూసినావా ఎప్పుడు? నరేంద్ర మోడీ మెడ మీద బంగారం చూసినావా? పోనీ రేవంత్ రెడ్డి మెడ మీద చూసినావా? ఇక ఉన్న పైసలన్నీ ఇక్కడ మెడ మీద వేసుకొని వస్తున్నావు. ఎన్నికల్లో పోటీ చేయమంటేనేమో పైసలు లేవంటావు. ఇది కుదరది. నువ్వు ఉన్నదాన్ని లోపల దాచుకో, దాచుకొని పెద్దలు చేసుకో.
ఉన్నది. నాకు మీ ఖమ్మంలో ఎంటర్ అయినాక కారులో వస్తుంటే ఒక ఆమె గుడ్డి ఆయనను పట్టుకొని ఉంది, ముసలాయనను. బస్సు ఎక్కాలనుకున్నా, మెడకు పెద్ద బంగారు గొలుసులాగా ఉంది. నాకు భయం ఏమైందంటే ఎవడో వచ్చి గుంజుకపోతే ఎట్లా అయ్యింది బంగారు గొలుసు? పక్కన ఉన్నది గుడ్డి ఆయన. ఎందుకు ఆ బంగారు గొలుసు? పక్కన ఉన్నది గుడ్డి ఆయన పట్టుకొని పోతున్నది. బంగారానికి అసలే ధర ఉన్నది, దిక్కులేని వాళ్ళు చాలామంది ఉన్నారు. పోయినాక మెడ తెగిపోద్ది, అది తెగిపోద్ది. ఇది మెడ మీద బంగారం వేసుకొని తిరగడం అనేది ఇక్కడనే అలవాటు చేశారు. బంగారం అట్లా కాదు చేయాల్సి. బంగారం is a wealth, దాన్ని నువ్వు ఇన్వెస్ట్ చేయాలి. ఇప్పుడు ఎందుకు బీసీలకు సీట్ టికెట్లు ఇవ్వట్లేదండి? మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని మీరు కొట్లాడేటప్పుడు నేను ఒకటే చెప్పాను, మరి బీసీలకు ఎక్కువ సీట్లు ఇవ్వండి అంటే కాంగ్రెస్ నాయకులు ఏం చెప్పారు ఎరికైనా, సార్ ఒక్క నియోజకవర్గానికి తెలంగాణలో మినిమం 60 కోట్లు ఖర్చు అవుతున్నాయి. 60 కోట్లు, 60 కోట్లు మినిమం ఒక నియోజకవర్గంలో ఖర్చు పెట్టే బీసీలు ఖమ్మంలో ఎంతమంది ఉన్నారు? ఎంతమంది ఉన్నారు? లేరా? యాదవులలో కూడా లేరా? మీరున్నారు. ఇప్పుడు 60 లేవా? తగ్గిపోయిందా? వాళ్ళు ఏం చెప్తున్నారంటే మినిమం 60 కోట్లు కావాలి. మరి ఎవరి దగ్గర ఉన్నాయి? రెడ్ల దగ్గర ఎక్కువ ఉన్నాయి కనుక రెడ్లు 60 కోట్లు ఇచ్చి నిలబడుతున్నారు, గెలుస్తున్నారు. మరి దీన్ని మార్చాలంటే మీరు ఏం చేయాలి? దీన్ని మార్చాలంటే మొట్టమొదలు బీసీలు ఎస్సీలు వ్యాపారం చేయడం మొదలు పెట్టాలి. వ్యాపారం, నమస్కారం, వ్యాపారం చేయడం మొదలు పెట్టకుండా మీకు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో డబ్బులు ఉన్నాయి, మాల్ వ్యాపారంలో డబ్బులు ఉన్నాయి, కేవలం ఉద్యోగాలలో డబ్బులు లేవు. నీకు తెలుసా, నేను ప్రొఫెసర్ జాబ్ చేసి నా జీవితంలో 10 లక్షలు ఒకే చోట ఎప్పుడు చూడలేదు. ఎందుకంటే నాకు వచ్చేది 1,50,000 మ్యాక్సిమం ఒకప్పుడు వచ్చింది, ఇప్పుడు లక్ష కిందికే వస్తుంది నాకు. నేను ఎప్పుడు 10 లక్షలు ఒక పంట చూడలే నా జీవితంలో, నా సంపాదన. అంటే ఉద్యోగాలతో రాదు. అంటే మీరు బీసీఎస్సీలు ఏం చేయాలంటే ఇప్పుడు జనాభా లెక్కల ఐక్య ఉద్యమం మొదలు పెట్టండి. బీసీఎస్సీలు జాయింట్గా మీటింగ్లు వేసుకోండి. ఐక్య జాయింట్గా మీకు ఒక ఉదాహరణ చెప్తాను. నేను 2002లో మా ఊళ్ళో ఇంగ్లీష్ మీడియం స్కూల్ పెట్టాను.
2002 చాలా మారుమూల విలేజ్ మాది. ఇప్పుడు మీ ఎక్కడో మనుగూరులోనో ఎక్కడో ఉన్నట్టు ఉంటుంది. స్కూల్ పెట్టి, ఇంగ్లీష్ మీడియం స్కూల్ పెట్టి పిల్లలకు, 3 ఏళ్ల పిల్లలకు షూజు, డ్రెస్సులు అవి. నేను అప్పుడు నిమ్స్ హాస్పిటల్ డైరెక్టర్ ప్రసాదరావు అని ఉండేవాడు, గొప్ప గొప్ప సర్జన్ ఆయన. మీ ఇద్దరం పోయినాం కారు తీసుకొని. పోతే ఒక 50-60 మంది వస్తే వాళ్ళందరికీ డ్రెస్సులు ఇచ్చినాం, అవన్నీ ఇచ్చినాం. ఈ స్కూల్ అక్కడ పెట్టాలంటే ఇవాళ రాత్రి ఇంగ్లీష్ మీడియం కావాలనుకున్న వాళ్ళందరూ ఒక మాదిగింట్లో బువ్వ తినాలి అని పెట్టినారు. పెడితే మొత్తం షాక్. ఇదే గొల్ల కుర్మోళ్ళు షాక్, కుర్మాని సర్పంచ్ దాని భార్య, ఇదేం సార్ నువ్వు ఇంగ్లీష్ మీడియం అంటే నువ్వు మాదిగింట్లో పువ్వు అంటావు, ఇదేం కొత్త సిద్ధాంతం పెట్టినావు? నేనన్నా మీరు అందరూ కలిసి చదువుకోకపోతే ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ రాదు. అందరూ కలిసి తినే సంస్కృతి లేకపోతే ఫ్రెండ్షిప్ ఉండదు. కనుక మేము తినమన్నారు. అయితే నేను పెట్ట, నేను వెళ్ళిపోతున్నా అని చెప్పాను. మళ్ళీ వచ్చింది, లేదు లేదు వాళ్ళ చేతనే వండించి ఇంకో ఇంట్లో సర్పంచ్ ఇంట్లో పెడదామన్నారు. అంటే నేను అట్లా కుదరది, ఊళ్ళో పెద్ద మాదిగా మైసయ్య ఇంట్లోనే తిండి తినాలి, అక్కడనే వండించాలి. అయిపోయింది, 7, 6 అయింది. మళ్ళీ ఇంగ్లీష్ మీడియం పోవద్దు, పైసలు ఖర్చు అవుతున్నాయి, పిల్లలు ఇంగ్లీష్ కావాలి. మళ్ళీ అప్పుడు సర్పంచ్ ఊరోళ్ళంతా వచ్చి ఇక సరే కర్మ తిందాంలే అన్న. ఆ రాత్రి మాది ఇంట్లో మేమందరం పోయి తిన్నాం. మొదటిసారి ఆ ఊరు ఊటిన వందల వేలు. ఇది ఈ పని చేయకపోతే కుదరదు, ఇది మొండి పని. కనుక మీరు ఏం చేయాలంటే, ఈ బహుజన్ లీడర్లు ఇప్పుడు ఉన్నారు కదా మీరంతా, మాదిగిండ్లలో వంట, మాదిగిండ్లలో పోయి మీరు వాళ్ళకు మాంసమే తినాలి, లేదా ఈ మాంసమే తినాలి, ఆ మాంసమే ఏది పెట్టాలి, అక్కడ కూర్చొని తినండి, ఎంత మార్పు వస్తుందో చూడండి. వాళ్ళ ఇంట్లో కూర్చొని తినండి, ఎంత మార్పు వస్తుందో చూడండి. ఆ పని చేయడం ద్వారా మాల, మాదిగ, మాల, సాకలి, మంగలి, కమ్మరి, కుమ్మరి, గొల్ల, కురుమ, కాపు, ముదిరాజ, ఈవెన్ అందరూ అన్ని కులాల వాళ్ళు కలిసి తినడం, కలిసి పంచుకోవడం అనే పని చేయడం ద్వారా ఒక ఐక్య పోరాటం మొదలవుతుంది. అదే సందర్భంలో స్త్రీలకు సమానత్వం మీ ఇంట్లో ఇవ్వాలి. నేను మా స్కూల్లో ఒక నియమం పెట్టి, ఈ స్కూల్లో చదువుకునే అబ్బాయి అమ్మాయి వాళ్ళ ఇంట్లో అబ్బాయి తప్పకుండా ఇల్లు ఊడవాలి, గిన్నెలు తోమాలి. చాలామంది తిరుగుబాటు చేసిన, మగవంతుడు గిన్నెలు తోమిస్తే ఇదేం పద్ధతి? గిన్నెలు తోమాలి, ఇల్లు ఊడవాలి. ఒక ముసలాం వచ్చి అన్నది, అయ్యా నువ్వు మా మనవంతో ఇల్లు ఊడవాలన్నమాట, ఇల్లు ఊడిస్తావంటే పిల్లలు ఎవరు ఇస్తారు అంటే నేను అడిగిన ఇల్లు ఊడ్చుడుకు పిల్ల ఇల్లు సంబంధం ఏంటంటే ఏమన్నా ఎక్కైనా మొగోడు ఇల్లు ఊడిస్తే దానికి మొగతనం ఉన్నదని అనుకోరు, అని మొగతనం లేదనుకుంటారు, పిల్లని ఇయ్యరు. మరి అయితే ఎందుకు చదివిస్తున్నావు ఇంగ్లీష్ మీడియం అంటే నీ అంత పెద్ద జీతం కావాలని చదివిస్తున్నావు, నీకు ఎంత వస్తుంది అంటే అప్పుడు నాకు 1,25,000. అంటే ఇంత పెద్ద జీతం కావాలంటే అమెరికాకు తోలాలమ్మా మీ మనవాన్ని. తోలితే అక్కడ మొగడు ఇల్లు ఊడకపోతే పెళ్ళ ఉండదు అని చెప్పి. అయితే ఏమన్నా దొరికానా అట్లా ఇక సర్లే కర్మగారి నీ స్కూల్కి తోలినా వాడు అమెరికాకు పోవాలి, ఇక వాడు ఇల్లు ఊడ్చేటట్టు వానికి పెళ్ళి అయ్యేటట్టు చూస్తలే అన్న. అంటే ఏం చేస్తావమ్మా అని అడిగాను. అంటే ఏం లేదు, ఏం లేదు బిడ్డ, దానికి కూడా ఒక మందు ఉన్నది, తలుపు పెట్టి ఇల్లు ఉడిపియాలి, ఎవరికి తెలియదు, తలుపు పెట్టి ఇల్లు ఉడిపియాలి అన్న. అంటే నేను అనేది ఏంటి అంటే మనోళ్ళ దగ్గర అన్నింటికి మందు ఉన్నది, వాళ్ళు మందు పెడతారు. కనుక మీరు ఆడ మొగ సమానత్వం ఏమమ్మా ఆడవాళ్ళు ఒప్పుకుంటారా లేదా నాతో? మీ మనవలు మనవరాలు సమానంగా ఉండాలి కదా. అది ఒప్పుకోకపోతే, మీరు ఒప్పుకోకపోతే వీళ్ళు అస్సలు చాలా ఆనందంగా ఉంటారు. ఏ మా భార్య ఒప్పుకోస్తారంటున్నారు. కనుక ఇది కుదరది. సమానత్వం అనేది ఈ బహుజన లెఫ్ట్ ఫ్రంట్ పోరాటం, మిగతా అన్నీ ఒకటి తర్వాత ఒకటి. అందుకని రాంబాబు వీళ్ళందరూ ఈ కొట్లాట ఎక్కడికి పోయినా ఉంటుంది. అది కంచె అయిలయ్య ఆడికి పోయినా ఒక కొట్లాట పెడతాడు. నేనేం కొట్లాట పెట్టాడు, మనందరం కలిసి ఉందాము బతుకుదాం అంటున్నాం, అంతే కదా. మీ పిల్లలందరినీ ఇంగ్లీష్ మీడియంలో చదివిస్తున్న వాళ్ళు చేతులు లేపట్టండి. ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియంలో చదివిస్తున్నారు, తెలుగు మీడియంలో చదివించుడు బంద్ చేయండి, లేకపోతే మీ పిల్లలకు భవిష్యత్తు ఉండదు. ప్రభుత్వ బళ్ళల్లో కూడా ఇంగ్లీష్ మీడియం కావాలి. అది ఐక్య పోరాటంలో భాగంగా చేయండి. ఇక భూములు తర్వాత మిగతా అన్ని మిగతా జడ్జి గారు ఉన్నారు, ఆయన చాలా జడ్జిమెంట్లు ఇచ్చిండు. తర్వాత మిగతా స్పీకర్లు అందరూ ఉన్నారు, వాళ్ళంతా మాట్లాడతారు. ఈ మీటింగ్కు రాంబాబు చాలా కష్టపడి పిలిచిండు నన్ను. చాలా కాలం తర్వాత నేను ఖమ్మం వచ్చిన. మీ అందరికీ ధన్యవాదాలు. Thank you. జై భీమ్, జై సావిత్రిబాయి పూలే. నా జీవితం మీద ఒక పుస్తకం ఉంది, అది ఇంగ్లీష్లో ఉంది, ఇప్పుడు తెలుగులో వస్తుంది. నేను 9వ ఏటి వరకు, 6 ఏళ్ల నుంచి 9 ఏళ్ల వరకు గొర్రెలు కాసిన.
తర్వాత బర్రెలతో పోయినా, మాకు బర్రెలు ఉండే, గొడ్లు ఉండే. ఆ తర్వాత అదేమైందంటే మా ఊరికి మొదటిసారి ఒక సింగిల్ టీచర్ వచ్చాడు 1960లో. నేను 51లో 52లో పుట్టాను, లెక్క సరిగలేదు. ప్రభుత్వ లెక్కల్లో 52 ఉంది. ఇప్పుడు నెట్లో చూస్తే నా బర్త్డే, కంచె అయిలయ్య బర్త్డే అంటే అన్ని చోట్ల ఉంటుంది 50. అయితే ఆ టీచర్ వచ్చి మా అవ్వ అలుకు చల్లుతుంటే అడిగిండు, అవ్వ మీకు కొద్దిగా ఆస్తులు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, ఇంత భూమి ఉంది, మీ ఇద్దరి కొడుకుల్ని బడికి తోలండి. ఎవరు తోస్తలే అంటే మా అవ్వ ఏమన్నదంటే, మా చదువు అచ్చికి రాదు, నేను ఇంతకుముందు ఒక పెద్ద పిల్లగాన్ని ఏదో ఒక అక్షరాలు వచ్చిన ఆయన దగ్గరికి తోలితే అక్కడికి పోయి పలక మీద దిద్దించినాక 4 రోజులకే చచ్చిపోయిండు, దొడ్డికి పెట్టి చచ్చిపోయిండు, మాకు అచ్చికి రాదన్న. లేదమ్మా అట్లా ఏముండదు అంటే, లేదు మాకు అచ్చికి రాదు. తర్వాత మా నాయనమ్మ, మా నాయన తల్లి అక్క, ఆమె ఇద్దరు ఉండ్రాళ్ళు వారు. సో మా నాయనమ్మ చచ్చిపోయింది, వాళ్ళ అక్క మాతోటే ఉండేది. ఆమె బయటకు వచ్చి, అరే పోరగాళ్ళని బడికి తోలమంటాడు, నీకేమో ఎవరయ్యా నువ్వు, ఎందుకు వచ్చినావు, మా పిల్లగాళ్ళు బడికి తోలితే బతుకుతారా అంటే, ఏమైందమ్మా బడికి తోలితే అంటే, లేదా ఆమె ఏమన్నదంటే, సరస్వతి అనే దయ్యం శూద్రులను బడికి పోతే చంపుతుంది. ఆ టీచరు ఆశ్చర్యపోయాడు, అరే సరస్వతి చదువుల దేవత, ఆయన పద్మశాలి, చదువుల దేవత అంటే సరస్వతి బాపనోళ్లకు కోమట్లకు చదువు చెప్తే శూద్రులను చంపుతుంది అని. ఇక ఆయన వెళ్ళిపోయిండు, ఇదంతా ఏదో గందరగోళం ఉన్నది, వీళ్ళది గొడ్డమంగళూరు ఉన్నారు వీళ్ళు అని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినాక మా అవ్వ ఏం చేసింది అంటే, ఊళ్ళో పోలీస్ పటేలు మా కులపోయాడు, ఆయన బిడ్డలే ఉన్నారు, ఆయన బిడ్డల్ని తోలుతాండా లేదా అని కనుక్కున్నాడు, తోలుతాండని తెలిసింది. ఇక పోలీస్ పటేల్ గాడు ఆడపిల్లలు తోలినాక నా కొడుకులు ఎందుకు తోల అని మమ్మల్ని ఇద్దరిని పంచర్ల మీద ఉన్నోళ్ళని అంగీలు కూడా లేవు, బడికి పట్టుకుపోయి అయ్యా వీళ్ళ పేరెక్కి ఇవి వస్తారు అంటే పేరెక్కించి డేట్ ఆఫ్ బర్త్ పుట్టించిండు ఆయనే. మేము ఎప్పుడు పుట్టినామో తెలియదు, టీచర్ పుట్టించిండు. ఇక అప్పుడు నేను బడికి పోయినప్పటి నుంచి ఇప్పుడు ఆ లెక్క ప్రకారం 72 నా ఏజ్. దేశంలో ఏ ఇంగ్లీష్ టీవీ ఛానల్కు నేను పోయినా నన్ను చూస్తే భయపడని ఇంగ్లీష్ పండితుడు దేశంలో లేడు.
మరి ఎట్లా వచ్చింది నీకు ఇంత ఇంగ్లీషు? ఇంగ్లీష్ మీడియంలో చదువుకోలే అంటే నేనన్నా, ఇగో నాకు బాగా అమ్మతల్లి అయింది. అమ్మతల్లి అయితే మా అవ్వ ఏం చేసింది, పోచమ్మకు మొక్కింది. మా ఊళ్ళో పోచమ్మ గుడి ఉంటుంది. పోచమ్మ నా కొడుకులు ఇద్దరు అమ్మతల్లి అయింది, వీళ్ళను కనుక కాపాడితే పెద్ద గొర్రెపోతులు కోస్తా, మాకు చాలా ఉన్నాయి, పెద్ద కుండ కళ్ళు పోస్తా, కాపాడకపోతే కంట్లో మన్ను పోస్తాను. అంటే మనకు మన దేవతలకు సంబంధం ఎరికైనా మంచి చేస్తే అన్ని పెడతాం, లేకపోతే తిడతాం. నువ్వు మంచి చేయకపోతే పుణ్యానికి పెట్టా, నేను పుణ్యానికి పెట్టే సమస్య లేదు. అది అయితే బతికినాక అయితే నాకు నేను ఇంగ్లీషు బిఏ చదువుకున్నప్పుడు ఇంగ్లీష్ సమస్య వచ్చింది, నాకు సరిగ్గా వస్తలేదు. బిఏలో థర్డ్ క్లాస్ వచ్చింది, దాన్ని గాంధీ క్లాస్ అందరూ. నేను డాక్టర్ కావాలనుకున్నా. ఇక అట్లనే ఇంగ్లీష్ లిటరేచర్ పట్టుకొని చదువుతా అంటే కూడా వస్తలేదు. వస్తలేకపోతే నేను అనుకున్నా, ఒకరోజు పోచమ్మ దగ్గర పోయి అడుగుతా, ఇంగ్లీష్లో అడుగుతా, ఆమెకు అర్థమైద్దా కాదా చూస్తా. అంటే మీకు తెలుసో లేదో, మన ఊరి దేవతలకు అన్ని భాషలు వచ్చు. పోచమ్మకు తెలుగు వచ్చు కదా, కానీ మిగతా దేవతలకు ఇప్పుడు తిరుపతి వెంకన్న దగ్గర తెలుగులో మంత్రాలు చదవరు, భద్రాచలంలో కూడా చదవరు, కానీ పోచమ్మ దగ్గర తెలుగులో మాట్లాడతారు. నువ్వు ఇంగ్లీష్లో మాట్లాడినా వచ్చా, నాకు తెలుగు వచ్చు, సంస్కృతం. నేను పోచమ్మ దగ్గర పోయి అడిగాను, పోచమ్మ నాకు ఇంగ్లీష్ కావాలి అంటే ఆమె ఏం చెప్పిందంటే, మళ్ళీ ఒక గొర్రెను కోయమను, కళ్ళు కోయమను, ఫుల్ ఇంగ్లీష్ వస్తుంది పోనీ. ఇక అక్కడి నుంచి నేను ఇంగ్లీష్ చదవడం మొదలుపెట్టినా, రాయడం మొదలుపెట్టినా. ఇప్పుడు దేశంలో నేను రాసిన ఇంగ్లీష్ పుస్తకాలు ఈ దేశంలో ఎవరు రాయరు. ఎందుకు ఇది పోచమ్మ చెప్తేనే కాదు, నా ప్రజలను విముక్తి చేయాలి, వీళ్ళను అమెరికా పంపించి అక్కడ అధ్యక్షుడిని చేయాలి. ఎందుకు కమలా హారిస్ అయింది, మనం ఎందుకు మన అందుకని ఇంగ్లీష్ మీడియం పోరాటం నేను చేసినాక జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో దాన్ని పట్టుకొని పెట్టిండు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వెనక కనుక పోతే మళ్ళీ పోరాటం మొదలు కావాలి గ్రామాలలో. కనుక నా బాల్యంలో గొర్రెలు కాసిన, బర్రెలు కాసిన, ఇంగ్లీషు నేర్చుకున్నా, తెలుగు నేర్చుకున్నా, సాక్షిలో రెగ్యులర్గా రాస్తాను. కనుక మనకు రానిదంటూ లేదు. నాగలి దున్నినోని, పశువులను కాసినోని, కుండలు చేసినోని, నగలు తయారు చేసిన హౌస్లోళ్ళకి రాని ఇంజనీరింగ్ పని లేదు, రాని మెడికల్ పని లేదు. ఇంజనీర్లు అంటే మనమే, డాక్టర్లు అంటే మనమే, సైంటిస్టులు అంటే మనమే. మనం మంచిగా చదువుకున్న తర్వాత అమెరికా, యూరోప్, చైనా మన కాళ్ళ దగ్గరికి వస్తాయి. మనం అక్కడ పోవాల్సిన అవసరం లేదు. Thank you.